ఈ సంవత్సరం దాటిన తర్వాత రాబోయే సంవత్సరంలో మనం ఏం చెప్పుకుంటామంటే, పోయిన ఏడాది అట్లా జరిగింది, ఇట్లా జరిగింది అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ తర్వాత 2026వ సంవత్సరం వస్తే 25వ సంవత్సరంలో ఏం జరిగిందో చెప్పుకుంటూ ఉంటాం. నాకు అట్లా కష్టం వచ్చింది, ఇట్లా రోగం వచ్చింది, బాధలు వచ్చినాయి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాం. వాస్తవానికి ప్రభుని నమ్ముకున్న బిడ్డలు చెప్పుకోవాల్సింది ఏమిటంటే, గత సంవత్సరం దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏం చేశాడో అది ప్రజలకు చెప్పేటట్టు ఉండాలి. రోగాలు, బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ సహజం. అవి నాకు రావద్దు అంటే ఆగవు. ఎందుకంటే మనము సమాజంలో ఉన్నాం. ఈ సమాజంలో రకరకాలైన వాతావరణాలు, రకరకాలైనటువంటి పరిస్థితులు. మాకు పోట్లాట రాకూడదు అనుకుంటే కుదరదు. సమాజంలో ఉన్నాం, రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, ఇబ్బందులు ఎన్నో. అయితే మనము చెడ్డ వాటిని తీసుకొని కొత్త సంవత్సరంలోకి వెళ్ళే కంటే దేవుడు మన జీవితంలో చేసిన మంచిని తీసుకొని క్రొత్త సంవత్సరంలోకి వెళ్ళేది చాలా మంచిది. నా మాట ఎంతమందికి అర్థమైంది? మనం చాలాసార్లు చెప్తాం, ఫలానా దినాన నాకు ఇట్లా జరిగింది, మా ఇంటి ఆయన కొట్టినాడు, మా భార్య తిట్టింది, పక్కింటి ఆమె చెవు లాగేసింది, వెనకింటి ఆమె చేయి వెరికేసింది, ఇవన్నీ చెప్తూ ఉంటాం. అవన్నీ కూడా దేవుని బిడ్డలకు తగినవి కాదు. మీరు దేవుని పిల్లలు అనేటటువంటి ఆ మంచి ఆలోచన కలిగి దేవుని బిడ్డలకు తగినట్టుగానే మీరు మాట్లాడుకోవాలి. దేవుని బిడ్డలకు తగినట్టుగానే మీరు మాట్లాడాల. మీరు చాలామంది చెప్పడంలే, దేవుని బిడ్డలకు తగినట్టుగానే మీరు మాట్లాడాల. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు చెడ్డదానిని అంత సహించడు. మీరు మొదటి దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదివితే ఒక మాట స్థలంలో ఉంది. యూదా కుమారులు ఏరు, ఓనాను, షేలా. ఈ ముగ్గురు కనానీయురాలైన షూయ కుమార్తె యందు అతనికి పుట్టిరి. యూదా జ్యేష్ఠ కుమారుడు ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడైనందున ఆయన వానిని చంపెను అని వాక్యం సెలవిస్తుంది. యెహోవా దృష్టికి చెడ్డవాడైనందున ఆయన వానిని చంపెను. దేవుడు అంటాడు, నేను జీవమును పునరుద్ధానమునై ఉన్నాను అనని. దేవుడు అంటాడు, దొంగ దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయటానికి వస్తాడు. నేనైతే జీవం ఇవ్వటానికి, గొర్రెలకు సమృద్ధి అయిన జీవం ఇవ్వటానికి వచ్చాను అని ప్రభు అంటాడు. జీవం ఇచ్చేటటువంటి దేవుడు చంపాడని కూడా ఉంది. దయచేసి గమనించాలి. జీవం ఇచ్చే దేవుడు చంపాడని ఉంది. ఆయన ఎందుకు చంపాడు అంటే, ఏరు అనేటటువంటి ఆయన యెహోవా దృష్టికి చెడ్డవాడుగా కనిపించాడు కాబట్టి చెడ్డవాణ్ణి చంపేశాడు. నన్ను అర్థం చేసుకోవాలి. ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడుగా కనిపించిన కారణాన యెహోవా ఏరును చంపేశాడు అని వాక్యం సెలవిస్తారు. ఏరు అంటే మెలకువ అని చెప్పాను కదా. ఈ రోజున మనం దేవుని దృష్టికి చెడ్డవారుగా ఉంటే దేవుడు మనల్ని చంపేస్తాడా? లేదు. ఇది పాత నిబంధనలో జరిగిన కార్యక్రమం. ఇప్పుడు మనము క్రొత్త నిబంధనలోనికి వచ్చాం. పాత నిబంధనలో ధర్మశాస్త్రము అని చెప్పబడింది. క్రొత్త నిబంధన అనేది యేసు ప్రభుల వారి ద్వారా ప్రారంభమయ్యాది. యేసు ప్రభుల వారు ప్రేమను ప్రకటించాడు. ఆయన ప్రేమ కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి, వినయం కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. ఇవి ప్రభుల వారు ప్రకటించారు. కాబట్టి ప్రభు పిల్లలు పాత నిబంధన అనే కార్యక్రమంలో నుండి క్రొత్త నిబంధన అనే కార్యక్రమంలోకి వచ్చాం. అయితే క్రొత్త నిబంధనలో ప్రభువు ప్రేమించేవాడు. అయితే క్రొత్త నిబంధనలో మనల్ని ప్రేమించినా మనము చెడ్డవారమైతే ఏమైపోతుందంటే మన ఆత్మీయత చచ్చిపోతుంది. ఏం చచ్చిపోతుంది?
మన ఆత్మీయత చచ్చిపోతుంది. మన ఆత్మీయత చనిపోతే ముందు ఎలాగున్నామో అదేలాగే మనం ఉంటాం. మనలో ఏ విధమైన మార్పు ఉండనే ఉండదు. ముందు ఎలాగున్నామో అదే విధంగా ఉంటాం. అవే చేష్టలు, అవే మాటలు, అదే ప్రవర్తన, అదే కోపము, అదే అబద్ధాలు, అదే అనుమానాలు. పాతవి మనలో ఉన్నవే కొత్తలో కూడా అలాగే మనము ప్రవర్తిస్తూ ఉంటాం. దాని మూలాన దేవుడు మనల్ని చూసి దుఃఖపడ్డం తప్ప సంతోషించే ప్రసక్తి లేదు. దేవుడు ఎప్పుడూ కూడా ఆయన దగ్గరికి వచ్చినటువంటి బిడ్డల్లో మంచి చూడాలి అనుకుంటాడు. ఏం చూడాలనుకుంటాడు? అందరూ చెప్పాలి. ఏం చూడాలనుకుంటాడు? మంచి చూడాలని. ఒక కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఒకరు ఒకరి దగ్గర మంచిగా ఉండాలనే చూసుకుంటారు. అంతేకాని ఒక కుటుంబంలో ఒక్క త్రాగుబోతుంటే, ఒక్క దొంగుంటే, ఒక అబద్ధాలు చెప్పేవాడుంటే కుటుంబం అంతా గందరగోళమవుతుంది కదా. ఒక కోప్పడేవాడు ఉంటే కుటుంబం అంతా గందరగోళమవుతుంది కదా. వీన్ని బట్టే ఈ కుటుంబం ఇలాగైపోయాది, వీన్ని బట్టే ఈ కుటుంబం ఈ రీతిగా అయిపోయాదని చెప్పుకుంటూ ఉంటాం. అదే రీతిగా దేవుని పిల్లలలో ప్రభువు మంచిది చూడాలి అనుకుంటాడు. ఇది దేవుని కుటుంబం, దీన్ని దేవుని కుటుంబము అని అంటారు. మన కుటుంబంలో మనము మంచిది ఎలాగా ఎదురు చూసి మంచిని పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తామో అదే రీతిగా దేవుని కుటుంబంలో కూడా మంచిని దేవుడు చూడాలని ఆశ. మనమంతా దేవుని కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలం. మనమంతా ఎవరము? దేవుని కుటుంబంలో ఉన్న పిల్లలము. దేవుడు మనలందరినీ ఆయన బిడ్డల్నిగా అంగీకరించాడు. ఆ విషయాన్ని అపోస్తుడైన పౌలు చెప్తాడు. మనమంతా దేవుని ఇంటి వారం, మనమంతా ఆయన పిల్లలై ఉన్నాము అని చెప్పాడు. ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించిన తరువాత మనమంతా కూడా ఆయన పిల్లలము, మనమంతా కూడా ఆయన ఇంటివారం. ఎంతమంది దేవుని ఇంటివారు ఇక్కడ ఉన్నారు? చేయి పైకి ఎత్తండి. చాలా సంతోషం. ఎంతమంది దేవుని పిల్లలు మేము అనేవాళ్ళు చేయి పైకి ఎత్తండి. చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని అందరినీ చూసి సంతోషిస్తున్నాడు. నా బిడ్డలు మంచివారుగా ఉండాలి అనేది దేవుని ఆలోచన.